అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ nee jata nenai ఇరవై తొమ్మిదవ భాగం. పార్థు తీసుకెళ్తున్న బండిని చూసి బిందు అభిదని గుర్తుపడుతుంది. పార్థుతో దొంగతనం చేశావు అంటూ గొడవ పడ్డం మొదలెట్టింది. పార్థు, నువ్వు మా నాన్నమ్మ వాళ్ళింటికి వెళ్ళానంటున్నావు. వాళ్ళు ఇక్కడుండరు, వికారాబాద్ దగ్గర ఒక పల్లెటూరులో ఉంటారు. మా అన్నయ్య నువ్వనే వదిన రోజు అక్కడి నుండి ఇక్కడికి కాలేజీకి ఎలా వస్తారు, నువ్వే చెప్పు. బిందు మాటలకి ఆలోచనల్లో పడిపోయాడు పార్థు. గుండె వేగం పెరిగిపోయింది. మా అక్క పరిస్థితి తెలిసి అతను ఏమన్నా అవకాశం తీసుకున్నాడా? వాళ్ళక్కని అభిరామ్ మోసం చేశాడా? అలా కాకూడదని మనసులో బలంగా కోరుకుంటూ ఆఖరి ప్రయత్నంగా, మీ అన్నయ్యకి చిన్నప్పుడే పెళ్ళైంది కదా అడిగాడు. దానికి బిందు పొట్ట పట్టుకుని నవ్వింది. చూడమ్మా పార్థు, మేమేమీ నీలా వేరే గ్రహం నుండి వచ్చిన మనుషులం కాదు. మా ఇంట్లో అలా చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేయరు. ఫ్రెండువని నమ్మి నీకన్ని వివరాలు చెప్పాను. చాలా తెలివిగా మీ అక్కని మా అన్నయ్యకి సెట్ చేశావు. చూడు, ఎలాగో మా అన్నయ్య ఆమెకి సెట్ అవ్వడు గాని ఆ బండి అక్కడ పెట్టి వెళ్ళు. ఆమెకి సరిపోయేట్టు ఇంకెవరైనా బకరా దొరుకుతాడేమో చూసుకో. బెటర్ లక్ నెక్స్ట్ టైం పొగరుగా మాట్లాడింది బిందు. ఆ మాటకి లోలోన పొంగుతున్న పార్థు కోపం అగ్ని పర్వతంలా బద్దలైంది. బిందుని చాచిపెట్టి ఒక్కడి కొట్టాడు. బిందు బుగ్గ మీద ఐదు వేళ్లు ముద్రగా బయటికి తేలింది. బిందు కళ్ళమ్మట నీళ్లు తిప్పేసింది. మండుతున్న బుగ్గ మీద చేయి పెట్టుకుని, ఎంత ధైర్యం ఉంటే నన్ను కొడతావు? మా అన్నయ్యకు ఒక మాట చెప్తే నీ శాల్తీ ఉండదు వేలు చూపిస్తూ బెదిరించింది. చూడు బిందు, మా అక్కని తక్కువ చేసి నీ నోట్లో నుండి ఇంకో మాట వచ్చిందనుకో, నాలో రాక్షసుడిని చూస్తావు. జాగ్రత్త. ఆ కీసిటు. ఆ గొంతులోని గాంభీర్యానికి భయపడి కీసప్ప చెప్పింది. చూస్తూ ఉండు, మా అన్నయ్యని వెంట తీసుకెళ్లి స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను, నువ్వు దొంగతనం చేశావని. ఏం చేసుకుంటావో చేసుకో అంటూ తన బండి దగ్గరికి వెళ్ళిపోయింది బిందు. క్లాస్ అవగానే బయటికి వచ్చిన నందుకి పార్థు కనపడలేదు. అక్కడే పార్కింగ్ దగ్గర ఎదురు చూస్తూ అభికి వాట్సాప్ వీడియో కాల్ చేసింది. రెండు రింగులకే అభి ఫోన్ ఎత్తాడు. చెమటలు కక్కుతున్న అభి ముఖం చూసి, కొంచెంసేపు నీడపట్టునుండొచ్చు కదా, చూడండి ముఖమంతా ఎలా కందిపోయిందో. అమ్మా బంగారం, నేను చేసే పనేంటో నువ్వు మర్చిపోయినట్టున్నావు. నీడ పట్టున కూర్చొని పనులు జరిపించేంత లగ్జరీ ఇంకా నాకు రాలేదులే. ఏం నందు, ఇంకా కాలేజీలోనే ఉన్నావే? హా, తమ్ముడు ఇంకా రాలేదు, తన కోసం చూస్తున్నాను. ఖాళీగా ఉన్నా కదా అని మీకు ఫోన్ కలిపాను. మీరు పనిలో ఉన్నారా? అంతేగా మరి, నా గర్ల్ ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను. నువ్వేమో మధ్యలో కాల్ చేసావు. మీ ఫ్రెండ్ ఫోన్ చేసిందా? సరేలేండి, మీకు కుదిరినప్పుడే నాకు కాల్ చేయండి. మారిన నందు మోహన్ చూసి పకపకా నవ్వుతూ, ఇప్పుడు నేను మాట్లాడుతుంది నా గర్ల్ ఫ్రెండ్తోనే నందు. చూసారా, మీరెప్పుడూ నన్ను ఏడిపిస్తూనే ఉంటారు.
చెప్పండి, ఈ రోజుతో అక్కడ పని అయిపోతుందా? అయిపోయినట్టే నందు. అవునా? అయితే రాత్రికి ఇంటికొస్తారా? లేదు నందు, మొన్నొచ్చేటప్పుడు ఇంటి దగ్గర అమ్మకి కనపడి రాలేదు. ఆ రోజు కార్డు గురించి నాన్నతో కొంచెం గట్టిగానే మాట్లాడాను కదా, అందుకే కుదిరితే ఈ రాత్రికి, లేకపోతే రేపొద్దున్న ఇంటికి వెళ్తాను. వెళ్ళగానే నానమ్మ దగ్గరికి అన్నాననుకో అమ్మ నొచ్చుకుంటుంది. సాయంత్రం వరకు ఇంట్లో ఉండి ఆరింటప్పుడు నీ దగ్గరకు వస్తాను. అయితే సాయంత్రం వరకు రారా? సారీ నందు, ఏమనుకోకు. మనం కలిసి మన ఇంట్లో ఉండే వరకు మనకి అడ్జస్ట్మెంట్లు తప్పవు. నిజమేలేండి, పర్లేదు, మీకు కుదిరినప్పుడే రండి. పార్థుని రేపు ఇంటికి రమ్మను. తనుంటే నీకు కూడా బోరుగా ఉండదు. సాయంత్రం అందరం కలిసి గుడికెళ్దాం. వాడికి నేను పొద్దున్నే చెప్పానండి. బిందు మాటలకి కకావికలమైన మనసుతో నందు నెక్కించుకోవడానికి క్యాంపస్లోకి వెళ్ళాడు పార్థు. పరిసరాలు మర్చిపోయి నందు అభితో మాట్లాడటం చూసి పార్థు ఏమీ మాట్లాడకుండా బండి మీద కూర్చొని ఉన్నాడు. మాట్లాడుతూ పార్థు వైపు చూసింది నందు. పార్థు ఇక్కడే ఉన్నాడు, మీరే చెప్పండి అంటూ నందు ఫోన్ పార్థు చేతికి ఇచ్చింది. ఆ చెప్పండి. బావా అనుకుండా ఇలా మాట్లాడుతున్నాడేంటి అన్నట్టు నందు పార్థు వైపు చూసింది. వెంటనే పార్థు సర్దుకుని, చెప్పండి బావా. పార్థు, బాగానే ఉన్నావా? రేపు ఇంటికి రా, అక్కడ కలుద్దాం. బావా, మీరు పొలం దగ్గరే ఉన్నారా? మీ పొలం ఇక్కడి నుండి ఎంత దూరం? ఎలా రావాలి? హా, ఇక్కడే ఉన్నా పార్థు, మీ కాలేజ్ నుండి ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది అని ఎలా రావాలో చెప్పాడు. సరే బావా, అక్కకిస్తున్నాను అని నందుకి ఫోన్ ఇచ్చాడు. నందు, నన్ను చూడాలని పార్థుని ఇక్కడికి తీసుకురమ్మన్నావా? ఈ ట్రాఫిక్లో మీరు ఇక్కడికి వచ్చేసరికి చీకటి పడుతుంది. చీకట్లో ఇక్కడికి రావడం అంత సేఫ్ కాదు నందు, రోడ్లు సరిగ్గా లేవు. లేదండి, నేను అడగలేదు, వాడే తెలుసుకోవాలని అడిగాడనుకుంటా. సరే ఉంటాను అని ఫోన్ పెట్టేసి బండెక్కింది నందు. బిందు చెప్పేది నిజమా, నేను చూసేది నిజమా అని ఆలోచించుకుంటూ బండి డ్రైవ్ చేస్తున్నాడు పార్థు. ఇంటి ముందు బండాపాడు. బండి దిగి సీరియస్గా ఉన్న పార్థు ముఖం చూసి, రా పార్థు, టీ తాగి వెళ్దువుగాని. లేదక్కా, వెళ్ళిపోతాను అని బండి స్టార్ట్ చేశాడు. వెళ్ళబోతున్న పార్థు చేతి మీద చెయ్యేసి ఆపింది నందు. పార్థు, మీ బావ చాలా మంచివాళ్ళు పార్థు. ఆయన పొలం దగ్గర పనుందని ఆగిపోయారు. ఆయన్ని అనుమానించకు. అలాగే అక్క, అలాంటిదేమీ లేదు, నువ్వు లోపలికెళ్ళు అంటూ అభి పొలం వైపుకి వేగంగా బండిని మళ్లించాడు. చీకట్లు పడుతున్న వేళ పొలంలో గట్టు మీద కూర్చొని అక్కడ కాపలాగా ఉండే అతనితో మాట్లాడుతున్నాడు అభి. పార్థు పొలం దగ్గరకొచ్చి బండి పక్కకి పెట్టి అభి దగ్గరికి ఆవేశంగా వెళ్ళాడు. అరే పార్థు, నందు వచ్చిందా? ఆమె జాడ వెనకాల కనపడలేదు అభికి. రా పార్థు, ఈ టైంలో వచ్చావేంటి?
బావా, నేను మీతో ఒంటరిగా మాట్లాడాలి. బాధ, కోపం ఆ గొంతులో వినపడుతున్నాయి. ఎందుకో అర్థం కాలేదు. దూరంగా కనిపిస్తున్న షెడ్ను చూపించి అక్కడ కూర్చుందాం పదా అంటూ అక్కడికెళ్ళి చైర్లో కూర్చున్నారు. పార్థుకేమైందో అర్థం కాలేదు. మాట్లాడతాడేమోనని రెండు నిమిషాలు చూశాడు అభి. ఏమైంది పార్థు అంటూ భుజం మీద చెయ్యేసి అడిగాడు. ఎందుకిలా చేశారు బావా? ఆక్రోశాన్ని అదిమిపెట్టి అడిగాడు. అభికేమీ అర్థం కాక చూస్తూ నిల్చున్నాడు. బావా, మీ చెల్లి బిందుని నేను కలిశాను. ఆ మాటకి తొట్రుపాటు పడ్డాడు అభి. వెంటనే పార్థు భుజం మీద చెయ్యి తీసి ఏంటి అని కంగారుగా అడిగాడు. అలా కంగారు పట్టం పార్థుకేదో అనుమానంగా అనిపించింది. మా అక్క పరిస్థితిని మీరు అవకాశంగా తీసుకొని మోసం చేశారేమో అనుకున్నాను. ఒక్క సెకను గుండె ఆగిపోయింది. కానీ అంజి, దాన్ని మీరు మోసం చేయలేరు. అది మా అక్క పక్కనుండగా మా అక్కకి ఏ కీడు జరగదు. ఆ ఒక్క నమ్మకంతోనే మీరు మోసం చేయలేదని, మా అక్క మోసపోలేదని అనుకుంటూ మీ దగ్గరకు వచ్చాను. పార్థు అలా మాట్లాడుతుంటే అభికి కోపం వస్తుంది. ఎర్రబారిన పార్థు కళ్ళు చూసి కోపాన్ని అణుచుకున్నాడు. పార్థు, నేను నా నందుని మోసం చేస్తున్నా అంటున్నావా? ఇదే మాట ఇంకెవరైనా అంటే వాళ్ళని వదిలిపెట్టేవాడిని కాదు. విసురుగా తన జేబులో నుండి ఫోన్ తీసుకుని వాళ్ళ పెళ్లి ఫోటో చూపించాడు. చూడు పార్థు, బాగా దగ్గరికి చూడు. అక్కడున్న పాపలో మీ అక్క పోలికలు కనిపిస్తే ఆ బాబులో నా పోలికలు తెలియడం లేదా నీకు? ఈ రుజువులు చాలా, ఇంకేమైనా కావాలా? ఆవేశంగా అడిగాడు అభి. నందు స్వయాన నా మేనత్త కూతురు, నా భార్య. తన్ని నేనెందుకు మోసం చేస్తాను? ఏమంటున్నారు బావా? మీ భార్య? మీరు మా అక్కకి నలుగురిలో అదే హోదా ఇస్తున్నారా? మా అక్క చాలా మంచిది బావా. చిన్నప్పటి నుండి ఏ ఆనందాలు తెలియవు. ఆనందాల వరకు ఎందుకు, కడుపు నిండా తినడం కూడా తెలీదు. మా అక్కకున్న కష్టాలు చాలవన్నట్టు మా ఊళ్ళో అందరూ మా అక్కని వాళ్ళ మాటలతో పొడుస్తూనే ఉండేవాళ్ళు. ఆ కొండయ్య కూడా మా అక్క మీద నింద మోపబోయాడు. ఇప్పుడు మీరు మా అక్కని మీ భార్యగా నలుగురిలో పరిచయం చేయకపోతే వాళ్ళ మాటల్ని మీరే మీరే నిజం చేసినట్టు అవుతుంది బావా. నేను బతికుండగా మా అక్క లాంటి మాట ఇంకోసారి అనిపించుకోవడం వినలేను, భరించలేను. ఆపు పార్థు అని ఆవేశంగా అరిసి కూర్చున్న అతన్ని కాలర్ పట్టుకున్నాడు అభి. నీకెంత ధైర్యం ఉంటే నా గురించి అలా మాట్లాడుతున్నావు? నువ్వన్న మాటలకి నిన్ను కొట్టడానికి నాకు నిమిషం పట్టదు. ఎందుకు ఆగానో తెలుసా? నీ అక్క కోసం, నా నందు కోసం. తనకిష్టమైన వాళ్ళల్లో ముఖ్యమైన వాడివి నువ్వే. నిన్ను కొట్టి తన్ని బాధ పెట్టలేను. కాలర్ వదిలేసి పిడికిలి బిగించి పక్కనున్న గోడకేసి గట్టిగా కొట్టాడు అభి. పార్థు, నందు బాధపడితేనే చూడలేని వాణ్ణి నలుగురి దృష్టిలో తన విలువ తగ్గిస్తానా? నీ అక్క నా భార్య, తన్ని పట్టుకుని నువ్వేమంటున్నావో నీకు అర్థమవుతుందా? బాధగా అడిగాడు అభి.
ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా ఎవరో ఇద్దరిని తీసుకొచ్చి మా అక్కకి తోడుగా వేరే ఇంట్లో ఉంచారు. మీరు వస్తూ పోతూ ఉన్నారు. ఇంకా ఇలా కాక వేరేలా ఎలా అంటారు బావా? ఈ మాట నేను కాదన్నది, మీ చెల్లి, స్వయానా మీ చెల్లె అంది. ఏంటి, ఏం మాట్లాడుతున్నావు పార్థు? బిందు అందా? ఆశ్చర్యపోతూ అడిగాడు అభి. జరిగినదంతా చెప్పాడు పార్థు. ఇప్పుడు చెప్పండి బావా, నేనన్న మాటల్లో తప్పేముంది? పార్థు పదే పదే అదే మాట అంటుంటే మనసు రంపంతో కోసినట్టుంది అభికి. ఇంకా ఆపే పార్థు, జరిగినవి నీకు తెలిస్తే ఆవేశంలో నువ్వు మా అమ్మ వాళ్ళతో గొడవ పడతావని భయపడింది నందు. అది మా ఇద్దరి మధ్య దూరాన్ని తీసుకొస్తుందని మీ అక్క నేను నీ దగ్గర నిజం దాచాం. దాని ఫలితం ఇలా ఉంటుందని నాకు తెలీదు. నందు ఉంటుంది తన సొంత అమ్మమ్మ తాతయ్యల దగ్గర. నా చెల్లి నీతో అలా మాట్లాడింది ఎందుకో నాకు తెలీదు. కాకపోతే ఒక్కటి మాత్రం నిజం, మాకు పెళ్ళైనట్టు బిందుకు తెలీదు. మా ఇంట్లో ఆ ప్రస్తావన ఎప్పుడూ రాలేదు. జరిగిన విషయం మొత్తం పార్థుకి చెప్పాడు అభి. ఆమని నందు నాన్న మాటలు విని, అదేంటి బావా, మా అక్కకు అన్యాయం చేస్తే అడగడానికి తన వెనక ఎవరు లేరనుకుంటున్నారా? ఇప్పుడే మా ఊరెళ్ళి మా అయ్యను వెంట పెట్టుకొస్తాను. పార్థు కోపంలో అర్థం ఉంది. అందుకే అభి ఒక మెట్టు తగ్గాడు. పార్థు, నయానో భయానో వాళ్ళని ఒప్పించగలమా? మా పెళ్లి చెల్లుబడవదు అంటారు, నందుని వదిలేయమని అంటారు. అప్పుడు నేనేం చేయను? మా అక్కే ముఖ్యమనుకుంటే మీరు వాళ్ళను వదిలేయండి. సరే, వదిలేసి వస్తాను. దానికి నందు ఒప్పుకుంటుందా? ఆ మాటకి సమాధానం లేనట్టు కూర్చున్నాడు పార్థు. ఏం చెయ్యాలో, మా అమ్మ దగ్గర ఈ విషయం ఎలా ప్రస్తావించాలో తెలీదు పార్థు. కాకపోతే ఇంకా ఆలస్యం చేయను. సాధ్యమైనంత త్వరలో మా సమస్యకి సమాధానం చూపిస్తాను. నన్ను నమ్ము. అభి చెప్పిన విషయాలన్నిటినీ దీర్ఘంగా ఆలోచించుకున్నాడు పార్థు. సారీ బావా, మీ విషయం ముందు మీ చెల్లికి చెప్పండి. అంతేకాదు బావా, మీకు విషయం చెప్పాలి. మీరు రోజు అక్కని దింపడం తను గమనించింది. మిమ్మల్ని అక్కని కలిపి పట్టుకోవాలని దానికి నన్ను సాయం అడిగింది. విని ఆశ్చర్యపోవడం అభివంతయింది. పార్థు, ఇంతకీ తను నీకెలా పరిచయం? బిందుతో తన పరిచయాన్ని చెప్పాడు పార్థు. అరే పార్థు, చిన్నిని కాపాడింది నువ్వా? ఆ రోజే నిన్ను కలవాల్సింది, మిస్ అయింది. Thank you Parthu. ఆ బావా, ఆ thanks కాదు, మీరు నన్ను క్షమించాలి. చేతులు నలుపుకుంటూ నసిగాడు పార్థు. పార్థు, మీ అక్క మీద ప్రేమ నిన్ను నాతో అలా మాట్లాడేలా చేసింది. అంత మాత్రానికే క్షమించడం ఎందుకు? చిన్నగా నవ్వాడు అభి. అదొక్కటే కాదు బావా, ఇందాక ఇందాక మీ చెల్లన్న మాటలు మా ఊళ్ళో వాళ్ళ మాటల్ని గుర్తు చేశాయి. అందుకే కోపం ఆపుకోలేక కొట్టేశాను బావా. ఆ మాట వినగానే అభికి తిక్క రేగింది. పార్థు, చిన్ని తెలియక ఒక మాట అంటే తన్ని కొడతావా? జరిగిన దాంట్లో చిన్ని తప్పెంతుందో నాకు తెలీదు గాని నా తప్పు ఉంది, అందుకు నన్ను కొడతావా?
అని కోపంతో అరుస్తున్న అభికి కాలు మనదే కన్ను మనదే కాబట్టి అంతకు మించి పార్థుని దండించలేకపోయాడు. సరే నువ్వింక వెళ్ళు పార్థు, ఆలస్యమవుతుంది. బావా, ఆ నాకన్నా ముందు మీరింటికి వెళ్ళండి బావా అంటూ భయంగా మాటలు మింగుతూ చెప్పాడు. బిందుతో జరిగిన సంభాషణ మొత్తం చెప్పాడు అభికి. వెంటనే అభి పొలంలో కాపలా ఉంటున్న అతన్ని పిలిచి రాత్రికి లారీ వస్తుంది, కూరగాయల లోడు దగ్గరుండి ఎక్కించమని చెప్పి వెంటనే ఇంటికి బయలుదేరాడు. పార్థు, నేను నా బండి తీసుకెళ్తాను, నువ్వు బాలు బండి మీద వెళ్ళు. బిందు ఇంట్లోకి ఏడుస్తూ హైరానా చేస్తూ వచ్చింది. అమ్మ, వాడికి ఎంత పొగరు కాకపోతే నన్ను నాన్నని అన్నయ్యని అనరాని మాటలు అన్నాడు. ఈరోజు వాడి పని చెప్పకుండా నేను నిద్రపోను. ఏడుస్తూ సోఫాలో కూర్చుంది బిందు. భర్త బిందు ఏడుపు వింటే ఏమవుతుందోనని కంగారు పడుతుంది ఆమని. ఇంట్లోనే ఉన్నాడు చక్రధర్. కూతుర్ని ప్రాణంగా చూసుకునే తండ్రి ఆమె ఏడుపు చూసి ఓర్చుకోలేక, ఎవడు వాడు, ఎంత ధైర్యం ఉంటే నా కూతుర్ని ఏడిపిస్తాడు అంటూ జేబులో నుండి ఫోన్ తీసి, మస్తాన్, నా కూతుర్ని ఎవడో కాలేజీలో ఏడిపించాడు, రేపు వాళ్ళింట్లో వాళ్ళు ఏడవాలి, ఎందుకో తెలుసుగా వాడు పోయాడని అని చెప్తూ చిన్ని వైపు తిరిగి, చెప్పరా చిన్ని, వాడి పేరేంటి, ఎక్కడుంటాడు, ఫోటో ఏమైనా ఉందా? తండ్రిలో ఉన్న మరో కోణానికి భయపడిపోయింది బిందు. విషయమేంటో కూడా కనీసం తెలుసుకోలేదు. అతన్ని చంపేయమని చెప్తున్నారు. మా నాన్న ఇలా ఆలోచిస్తున్నారా అని నోరెళ్లబెట్టి చూసింది. పార్థు మొహం గుర్తురాగానే తన వివరాలు చెప్పడానికి మనసు నిరాకరించింది. వెంటనే తండ్రి చేతిలో ఫోన్ తీసుకుని కాల్ కట్ చేసింది. ఏమీ లేదు నాన్న, కాలేజీ నుండి వస్తుంటే సిగ్నల్ దగ్గర చూసుకోకుండా ముందుకు వెళ్ళిపోయాను. అక్కడున్న పోలీస్ నా ఆర్సీ బుక్ తీసుకున్నాడు. నేను ట్రాఫిక్ రూల్స్ పాటించడం లేదని క్లాస్ ఇచ్చాడు. మిమ్మల్ని గాని అన్నయ్యని గాని తీసుకొస్తేనే బుక్ ఇస్తా అన్నాడు. అందుకని కోపం వచ్చి ఏడుస్తున్నాను. నిజం చెప్తే అటు పార్థుకి ఇటు అన్నయ్యకి ప్రమాదమే అని అబద్ధం చెప్పేసింది బిందు. ఏంటి, ట్రాఫిక్ పోలీస్ నిన్నాపాడా? ఎవరది? ఎవరు నాకెలా తెలుస్తుంది నాన్న, అయినా తప్పు నాదే కదా, కొంచెం ఉంటే ఎదురొచ్చే బండికి తగులుకునేదాన్ని. వెంటనే కంగారు పడ్డాడు చక్రధర్. దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టి, జాగ్రత్తగా ఉండాలి బిందు, నీకు చిన్న గాయమైనా సరే నీ తండ్రి గుండె ఆగిపోతుంది. రేపటి నుండి బండి వద్దు తల్లి, కారులో వెళ్ళు. ఆయన చూపించే ప్రేమకి అబద్ధం చెప్పడం తప్పని తోస్తుంది. కానీ నిజం తెలిస్తే పార్థునేమైనా చేస్తారని భయపడింది. సరే నాన్న, రేపు అన్నయ్యని తీసుకెళ్లి బుక్ తెచ్చుకుంటాలే, మీరు క్లబ్కి వెళ్తున్నట్టున్నారుగా, వెళ్ళండి అని నవ్వుతూ చెప్పింది. జరిగింది మొత్తం ప్రేక్షకురాలిగా చూస్తున్న ఆమని తేరుకొని చక్రధర్ వెంట ఆయనతో కలిసి కారెక్కింది. టైం పదవుతున్నప్పుడు పడుతూ లేస్తూ వచ్చాడు అభి. హాల్లోకి హడావుడిగా అడుగుపెట్టిన అభికి తండ్రి సీరియస్గా కూర్చొనుండటం కనిపించింది.
అభి ఇలా రా అని పిలుస్తూనే వాడెవడో బిందుని అని చక్రధర్ చెప్పబోతుంటే అభి మధ్యలో అందుకొని, ఆ నాన్న అంటే వాడు నా ఫ్రెండేలే నాన్న, అందుకని కావాలంటే చిన్నికి సారీ చెప్పిస్తా. కన్నా అతను సారీ చెప్పాల్సిందేముంది, ఇదే ట్రాఫిక్ రూల్స్ పాటించలేదు కదా అని సర్ది చెప్పబోయిందామని. నోర్ముసుకో ఆమని అని చక్రధర్ గట్టిగా అరిశాడు. అభి, అతనితో చిన్నికి సారీ చెప్పించు, ఇంకోసారి అలా దాన్ని రోడ్డు మీద ఆపొద్దని చెప్పు. ఈ రోడ్డేంటో రూల్స్ ఏంటో అర్థం కాక బుర్ర అడ్డదిడ్డంగా ఊపాడు అభి. కన్నా అలసిపోయినట్టున్నావు, వెళ్ళి పడుకో. నువ్వు భోజనం చేసేశానంటున్నావు, చిన్ని ఏమీ తినలేదు, పాలిచ్చేసి వస్తాను. అమ్మ అమ్మ పాలు చిన్నీకా? నేనిస్తానమ్మా, నువ్వెళ్ళు. పాలు తీసుకుని డోర్ తీసిన చిన్ని దగ్గరికి వెళ్ళగానే అన్నయ్య అంటూ కళ్ళెమ్మట నీళ్లు తిప్పేసింది. చెల్లెలంటే ఉన్న మమకారం పార్థు మీద కోపం తెప్పిస్తుంది. నందు నన్న మాటలకి అతడెలా కాక ఇంకెలా రియాక్ట్ అవుతాడు అని మనసుకి సర్ది చెప్పుకున్నాడు. సారీ చిన్ని, జరిగిందంతా నాకు తెలుసు. అన్నయ్య అతను ఏంటేంటో మాట్లాడాడు అని పెద్దగా అరుస్తున్నట్టు మాట్లాడబోయింది బిందు. బిందు చిన్నగా, ఇక్కడేమి మాట్లాడకు. పోయినసారి నానమ్మ దగ్గరికి తీసుకెళ్ళమన్నావుగా, రేపొద్దున్న అక్కడికి తీసుకెళ్తాను, అక్కడన్నీ చెప్తాను. అప్పటి వరకు ఏమీ ఆలోచించకుండా ఈ పాలు తాగేసి పడుకో. నానమ్మ వాళ్ళ దగ్గరకా అంటే అన్నయ్య భాషలో వదిన దగ్గరికి. నిజంగానా అన్నయ్య? నిజమంటూ నవ్వాడు అభి. రెండో రోజు ఉదయాన్నే తులసికోట దగ్గర పూజ చేస్తున్న ఆమని దగ్గరికి దువ్వెన పట్టుకుని వచ్చింది బిందు. గబగబా హారతి కళ్ళకద్దుకొని, ఇంకా పూజ అయిపోయినట్టేగా అమ్మా, దా జడెయ్యి. పొద్దు పొద్దున్నే నీ హడావుడి ఏంటి బిందు? ఏంటి ఇంత పొద్దున్నే రెడీ అయ్యావు? అనార్కలి డ్రెస్ వేసుకున్నావు, చెవులకి జుంకాలు, మెడలో పెండెంట్, మ్యాచింగ్ బ్యాంగిల్స్ కూడా వేసుకున్నావు. బుగ్గ మీద సొట్టతో అందంగా కనిపిస్తున్న కూతుర్ని ముద్దుగా చూసుకుంటూ విషయం ఏంటని అడిగింది ఆమని. ఇవాళ చాలా ముఖ్యమైన పని మీద వెళ్తున్నా అమ్మా. సరే చెప్తా, కానీ నీట్గా అల్లు నాకు. నేను అందంగా కనపడాలా వద్దా? First impression is the best impression కదా. ఎవరికమ్మా? ఎవరిని కలవాలి? ఎవరికేంటమ్మా, వదినకి. ఏం మాట్లాడుతున్నావు బిందు అని కోపంగా పిలిచేసరికి మదిలోకొచ్చింది బిందు. ఆ అదే అమ్మా, అన్న ఈరోజు నానమ్మ దగ్గరికి తీసుకెళ్తానన్నాడు. నానమ్మని చూసి చాలా నెలలైపోయింది కదా, నానమ్మ నన్ను ఇలా చూస్తే మెచ్చుకుంటుందని నసుగుతూ చెప్పింది బిందు. ఆ మాట తిన్నగా చెప్పొచ్చు కదా చిన్ని. ఇదిగో మొన్నెందుకు ఫోన్ చేశామో నానమ్మకి వివరంగా చెప్పు, మన మాటలకు ఆవిడ నొచ్చుకుంటుందేమో, నా తరపున కూడా క్షమాపణ చెప్పమ్మా చిన్నగా చెప్పింది ఆమని. సరే, నానమ్మకి జుట్టు వదిలేస్తే నచ్చదు అంటూ గబగబా జడేసింది. అభి అప్పుడే రెడీ అయ్యి వచ్చాడు. అన్నయ్య వచ్చేశావా అని నవ్వుకుంటూ అడిగి అభి పక్కకొచ్చి కూర్చుంది బిందు.
ఇద్దరికీ ఆమెని టిఫిన్ గబగబా తినిపించేసరికి బండి మీద బయలుదేరారు అభి, బిందు. టైం ఎనిమిది అవుతున్నప్పుడు ఇంటికొచ్చాడు పార్థు. పార్థు బాగా అలసిపోయినట్టు కనిపించి నందు ఇడ్లీలు పట్టుకొచ్చి అతని ముందు పెట్టింది. చాలా కంగారుగా ఉన్నాడు పార్థు. పార్థు, ఎందుకు నిన్నటి నుండి దేనికో బాధపడుతున్నావు? విషయం ఏంటో నాకు చెప్పకూడదా? అడిగింది నందు. ఆ అక్క, అది ఏమీ లేదు అని తడబడుతూ ఉన్నాడు. పార్థు తడబాటు గమనించి, నాతో చెప్పడానికి ఇబ్బందిగా ఉంటే బావకి చెప్పు, ఫోన్ చేసివనా? లాలనగా అడిగింది. ఆ వద్దులే అక్క. పార్థు, బాబాయి పిన్ని బానే ఉన్నారు కదా? ఈసారి ఫోన్ చేసినప్పుడు నా నెంబర్ కూడా ఇవ్వు పార్థు, పిన్నితో మాట్లాడి చాలా రోజులవుతుంది అని కబుర్లు చెప్తూ ఉండగానే ఇంటి ముందు బండాగింది. వదిన వాళ్ళిల్లు అనుకుంటూ బిందు లోపలికొచ్చింది. చిన్ని, నానమ్మ వాళ్ళిల్లు కూడా ఇదే, పదా. ఇక్కడికొచ్చాక కూడా కవరింగ్ ఎందుకన్నయ్యా? అన్నయ్య, ఇంత పొద్దున్న వాళ్ళింటికి మనం ఇలా వచ్చేసాం కదా, వాళ్ళేమీ అనుకోరా? ఆ మాటకి చిన్ని నెత్తి మీద ముట్టి, అంత ఆలోచన ఉన్నదానివి ఇంటి దగ్గర ఎందుకు పరిగెత్తించావు అని నవ్వాడు అభి. అది కాదురా, ఏ గుడికో పార్కు దగ్గరకో కలుద్దాం అనుకున్నాను, డైరెక్ట్గా వాళ్ళింటికే తీసుకొస్తావని నేననుకోలేదు. వెళ్తూ సడన్గా అభి చేయి పట్టుకొని, అన్నయ్య, మనం ఇలా వాళ్ళింటికి డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాం కదా, అంటే వదిన వాళ్ళింట్లో నీ గురించి అందరికీ తెలుసా? చిన్ని అని నమస్కారం పెట్టి నోటి మీద చేయేసి చూపించి, అలా వస్తే బాగుంటుంది అని సైగ చేశాడు. నోరు మూసుకొని అభి వెనకే వచ్చింది బిందు. నందు అని పిలుస్తున్న అభి గొంతు వినపడి గబుక్కుని గుమ్మం దగ్గరికి రాబోయింది నందు. వెనకాలే బిందు గొంతు వినపడింది. అరే అన్నయ్య, వదిన పేరు నందునా? నందు బిందు భలే రైమింగ్ కదా, బాగుంది. ఈ మాటలు వినపడగానే తనతో పాటు వాళ్ళమ్మ వాళ్ళు కూడా వచ్చారేమోనని కంగారు పడి వాళ్ళింట్లో జరిగిన అవమానం గుర్తుకొచ్చి వాళ్ళకి ఎదురు పడలేక వెంటనే వెనక్కి తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయింది. అభి వచ్చాడని అర్థమై సోఫాలో నుండి లేచి బావా అంటూ వెళ్ళాడు పార్థు. అభిని చూడగానే నందు ముఖంలో వెలిగిన ఆనందం బిందుని చూడగానే ఆరిపోయేసరికి ఏమైందో అర్థం కాలేదు. పార్థుని పలకరింపుగా నవ్వి నందు అని పిలుస్తూ ఆమె వెంట వెళ్ళబోయాడు అభి. మిగతా కథ తరువాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.